హలో అండి, నమస్తే. ఈరోజు నేను ఎక్కడికి వచ్చానో తెలుసా? మీ అందరికీ సుపరిచితమైన షాపు న్యూ బ్లూ షాప్ అండి. నేను ఎక్కడికి వెళ్తున్నా కూడా ఈ బ్యాగ్ ఎక్కడ తీసుకున్నారని చెప్పేసి అడుగుతున్నారు. ఈ షాప్లోనే తీసుకున్నాను. Hi sir, how are you?
Hello madam, doing good.
<laughs> ఎలా ఉంది మన ప్రీవియస్ రెస్పాన్స్?
చాలా చాలా మంచిగా ఉంది మేడం. చాలా కస్టమర్స్ వచ్చి తీసుకొని పోయింది. ఆన్లైన్ కూడా ఆర్డర్ వచ్చింది నాకు. చాలా response. Telangana, Andhra, Karnataka అన్ని స్టేట్స్ నుంచి ఆర్డర్ వచ్చింది.
Thank you so much. సూపర్. లాస్ట్ టైం ఒక షూట్కి వెళ్తే కూడా అక్కడికి వెళ్ళాం మేడం, స్కూల్ బ్యాగులు తీసుకున్నాము, చాలా తక్కువకి వచ్చిందని అన్నారు.
స్కూల్ బ్యాగ్స్ అయితే చాలా మంచిగా పోయింది.
వెళ్ళిందా?
1 మిలియన్ వ్యూస్ పోయింది దాని వీడియో.
<laughs> Thank you అండి. లాస్ట్ టైం స్కూల్ బ్యాగ్స్ గురించి తీసాం కదండి, స్కూల్కి ముందు మంచి హిట్ అయింది. చాలా మందికి తక్కువ బడ్జెట్లో ప్రీమియం క్వాలిటీలో స్కూల్ బ్యాగ్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఫెస్టివల్స్ కాబట్టి మొత్తం ప్రీమియం క్వాలిటీ ఫ్యాన్సీ బ్యాగ్స్ తీసుకొచ్చేసారంట సార్. సో ఒక్కసారి కలెక్షన్స్ అంతా డీటెయిల్గా చూపిస్తానండి. రఫ్గా మన అడ్రస్ వచ్చేసి పారడైజ్ మెట్రో స్టేషన్ దగ్గర
పారడైజ్ నుంచి హాఫ్ కిలోమీటర్ వస్తే ఒక బైలైన్ వస్తుంది, జనరల్ బజార్ సికింద్రాబాద్ అని. జనరల్ బజార్లో నా ఫోన్ నంబర్ కూడా రాసి ఉంది. ఫోన్ వాట్సాప్ కూడా చేసేస్తా మీకు లొకేషన్.
స్క్రీన్ పైన నెంబర్స్ ఉంటాయండి. స్క్రీన్ పైన నెంబర్స్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు లొకేషన్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఆన్లైన్ కొరియర్ సర్వీస్ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. సో
ఇప్పుడైతే రేంజ్ స్టార్ట్ అవుతుంది madam. Only from 250 rupees me viewers కోసం ఇస్తున్న ఆఫర్ ఓన్లీ 250 రూపీస్.
ఈ బ్యాగ్స్
ఏదైనా తీసుకో, స్లింగ్స్లో ఏదైనా తీసుకో. ఇది సాఫ్ట్ మెటీరియల్ లెదర్ ఫీల్లో ఉంది స్లింగ్. ఇది ప్రింటెడ్లో కొత్తగా వచ్చింది. ఇలాంటివి బాక్స్ షేప్ ఉంది, జకార్డ్లో ఉంది, ఇక్కత్లో ఉంది. ఏదైనా తీసుకో, ఆఫర్ ఇస్తున్నా only for 250 rupees.
ఇందులో మీరు ఏది సెలెక్షన్ చేసుకున్నా 250 రూపీస్ అండి. ఆన్లైన్ కొరియర్ సర్వీస్ ఉంటుంది కదా sir?
All over India courier facility కూడా ఉంది. సిటీలో ఉంటే ర్యాపిడోలో కూడా పంపిస్తా. క్యాష్ ఆన్ డెలివరీ లేదు madam, cash on delivery లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ ఉంది.
Cash on delivery లేదు.
మీరు షాప్ చూసుకోవచ్చు, మేడం ఉంది, మేడంకు కూడా తెలుసు, ట్రస్టెడ్ షాప్ ఉంది.
<laughs> ట్రస్టెడ్ అండి. అంటే నేను ఎక్కువగా బ్యాగ్స్ అని ఇక్కడే తీసుకుంటాను. సో మనం షూట్స్కి వెళ్ళడానికి కానీ ఆఫీస్కి వెళ్ళడానికి కానీ ప్రతి ఒక్క బ్యాగ్స్ ఉంటాయి అనమాట. ఇక్కడ అంతా కూడా అరేంజ్ చేశారండి ఇక్కడ.
ఇవి ప్రీమియం రేంజ్ స్లింగ్స్ ఉన్నాయి మేడం.
ఓకే
దీని రేంజ్ యాక్చువల్లీ అయితే 1250 నుంచి 1500, 1600 వరకు ఉంది.
ఓకే.
కానీ మీ వ్యూవర్స్ కోసం ఆఫర్ ఇస్తున్నా 25% flat discount on MRP. ఏదైనా తీసుకో, 25% డిస్కౌంట్.
ఓ సూపర్ అండి. అంటే క్వాలిటీ చాలా ప్రీమియంగా ఉంది ఈసారి. అంటే ఎప్పుడు రెగ్యులర్గా ఇక్కడ న్యూ స్టాక్ వస్తూనే ఉంటుందండి. నార్మల్గా హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్స్ అంటే మన హైదరాబాద్లో న్యూ బ్లూ షాప్లో చాలా కలెక్షన్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇది ఒక వెరైటీ. ఇది వచ్చేసి మనకి ఇట్లా హ్యాండ్ పిక్ లాగా వచ్చింది.
ఇది క్యాన్వాస్ లాగా కనిపిస్తుంది కానీ ఇది synthetic material, washable and water proof ఉంది.
ఓకే,
ఇది కాంబినేషన్లో కూడా ఉంది, కాంబినేషన్ వెరైటీ ఉంది. అన్నిట్లో మీకు లాంగ్ బెల్ట్ దొరుకుతుంది. ఇది అయితే కొత్తగా వచ్చింది మేడం.
సూపర్ అండి ఇది.
ఇది 3 వేస్ లాగా యూజ్ చేయవచ్చు. ఇది మెటల్ హ్యాండిల్ కూడా ఉంది, షార్ట్ బెల్ట్ కూడా ఉంది, ఇది లాంగ్ బెల్ట్ కూడా ఉంది. అన్ని డిటాచబుల్ ఉంటుంది. లోపల లైనింగ్ మెటీరియల్ చాలా మంచి ఉంటుంది. ఎగ్జాటిక్ బ్రాండ్ది ఇది. లోపల లైనింగ్ కూడా చాలా మంచి ఉంటుంది. మీకు కలర్స్ కూడా కొత్త కలర్స్ వస్తుంది, పింక్, పీచ్
వావ్, దీంట్లో పేస్టల్ కలర్స్ ఉన్నాయి అండ్ బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. వావ్, డ్రెస్సెస్కి కానీ ఫ్యాన్సీ శారీస్కి కానీ చాలా బాగుంటాయి ఇవి.
ఇవి కూడా వచ్చినాయి మేడం కొత్తవి. అన్ని కొత్తవి డిజైన్స్, కొత్త మోడల్స్ చూపెడుతున్నా. ఇలాంటివి ఎంబ్రాయిడరీ కూడా ఉంది.
దాంట్లో కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇది ఒకటి పక్కన పెట్టండి సార్. నార్మల్గా వీడికి ఎప్పుడు వచ్చినా కూడా 2-3 బ్యాగ్స్ తీసుకుంటానండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ బ్యాగ్ తీసుకున్న తర్వాత ఇలాంటి బ్యాగ్ కలెక్షన్స్ ఎక్కడ ఉందని అడుగుతారు అనమాట. రేర్గా దొరకవన్నమాట. మనం బ్యాగ్ వేసుకున్నామంటే చాలా యూనిక్గా ఉంటుంది ఇక్కడ తీసుకుంటే. సో నాకు నచ్చేసింది ఈ బ్యాగ్. దీంట్లో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. సో నెక్స్ట్ ఇంకొన్ని ప్యాటర్న్స్ తీసుకొచ్చారు, అవి కూడా చూద్దాము. 250 రూపీస్లో స్లింగ్ బ్యాగ్స్ ఆఫర్ బాగుందండి. సో నెక్స్ట్ ఇవి సార్.
ఇవి అయితే డైలీ యూజ్ హ్యాండ్ బ్యాగ్స్ ఉంది మేడం.
ఓకే,
ఆఫీస్కు పనికి వస్తుంది, టిఫిన్ బాక్స్, వాటర్ బాటిల్ అన్నీ వచ్చేస్తుంది. డబల్ పార్టిషన్ ఉంటుంది, స్పేస్ కూడా ఎక్కువ ఉంటుంది మీకు ఇందులో.
నేను లాస్ట్ టైం ఇదే కదా సార్ తీసుకెళ్ళింది, ఈ కలర్లో.
ఇలానే తీసుకోపోయినా.
నాకు బాక్స్ పట్టేది, వాటర్ బాటిల్ పట్టేది, షూట్స్కి వెళ్తుంటే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేస్తున్నా కూడా ఏమవ్వలేదండి. 6 మంత్స్ నుంచి యూజ్ చేస్తూనే ఉన్నాను.
ఇందులో అన్నిట్లో మీకు లాంగ్ బెల్ట్ దొరుకుతుంది మేడం. హ్యాండ్ క్యారీ కూడా ఉంటుంది, లాంగ్ బెల్ట్ కూడా ఉంటుంది.
అవును, ఓకే,
క్వాలిటీ కూడా చాలా మంచి, వాషబుల్ అండ్ వాటర్ ప్రూఫ్ ఉంటుంది. కలర్స్ చాలా ఉంటుంది, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవి అయితే మీకు 500 నుంచి 800 వరకు అన్ని వెరైటీస్ దొరుకుతుంది.
చూడొచ్చు. వావ్,
యాక్చువల్ ఎంఆర్పి అయితే మీకు 750 నుంచి 990 దాకా ఉంది. కానీ 25% తీసేస్తే డిస్కౌంట్ 550 నుంచి 700, 750 వరకు మీకు అన్నీ దొరుకుతుంది.
జిప్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. చూడొకసారి ఒకసారి మీరు ఇక్కడ ప్లెయిన్లో ఉన్నాయి, నార్మల్గా ఇట్లా ప్రింటెడ్లో ఉన్నాయి, ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చి కూడా ఉన్నాయండి. ఇవి క్వాలిటీ సార్?
ఇది సింథెటిక్ మెటీరియల్ ఉంది మేడం, డిజిటల్ ప్రింట్తోని ఉంది. ఇది డిజిటల్ ప్రింట్ ఇప్పుడు చాలా నడుస్తుంది, ఇలాంటివి ఎక్కువ ఫ్యాషన్లో ఉంది.
ఓకే, అవును,
ఇది
దీంట్లో చాలా కలర్స్ ఉంటాయండి. ఇంకా మీకు ఓన్లీ 4 మాత్రమే పెట్టాము.
కలర్స్ చాలా ఉన్నాయి మేడం. ఇక్కడ కూడా చూడవచ్చు, అదే పెట్టినా నేను.
బ్లాక్లో ఉంది, బ్రౌన్లో ఉంది, ఇంక ఇలా పేస్టల్ కలర్స్లో ఉన్నాయి, వైట్లో ఉన్నాయి. సారీ మ్యాచింగ్ తీసుకోవాలనుకున్నా కూడా మీరు ఎంచక్క వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో ఇవి కూడా అవే అనమాట. మొత్తం 500 to 700 range బడ్జెట్లో ఉంటాయి ఇవి సార్.
ఇది కూడా 600లో వస్తుంది మీకు. యాక్చువల్లీ అయితే 850 ఉంది, 600లో వచ్చేస్తుంది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్.
ఈ ప్యాటర్న్ బాగుందండి. నార్మల్గా మనము డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి ఇలా బాగా వీ నెక్లెస్ చేపిస్తాం కదా, అలా హ్యాండ్ బ్యాగ్లో వచ్చినట్టు వచ్చిందనమాట. సో ఇది నెక్స్ట్ అనమాట.
ఇది ఎంబోస్ లాగా ఉంది మేడం, మొత్తం ఎంబోస్ చేసి ఉంది.
ఓకే,
ఇది ప్రింట్ లేదు, ఎంబోస్ ఉంది. ట్రిపుల్ పార్టిషన్ ఉంది.
ఓ సూపర్.
బ్యాక్ సైడ్ కూడా పాకెట్ ఉంది, ఇంకా ఒక చిన్న లోపల కూడా పాకెట్ ఉంటుంది. కలర్స్ కూడా దొరుకుతుంది మీకు. ఇది కూడా మీకు 600లోనే వచ్చేస్తుంది after discount, 600 rupees only.
ఓకే, దీంట్లో కలర్స్ ఇది 600లోనే వచ్చేస్తుంది సార్. దీంట్లో మీకు చాలా కలర్స్ ఉంటాయండి. న్యూ బ్లూ షాప్లో వీడియో తీయాలి అంటే 24 అవర్స్ తీయొచ్చు అనమాట, అంత స్టాక్ ఉంటుంది. సో నెక్స్ట్ దీనికి నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి imported items.
Imported hand బ్యాగ్స్లో చూపెడతా మేడం, 1000.
Okay, so ఇంతసేపు మన బడ్జెట్లో చూసాం కండి, ఇది కాస్త ప్రీమియమా సార్?
ఇది అయితే ప్రీమియం రేంజ్ ఉంది మేడం. మెటీరియల్ కూడా చాలా మంచిగా ఉంటుంది మీకు.
ఓకే
ఇలాంటివి క్యాన్వాస్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది సింథెటిక్ మెటీరియల్ ఉంది, వాషబుల్, వాటర్ ప్రూఫ్ ఉంటుంది.
ఓకే
అండ్ ఇది లోపల కూడా లైనింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, లైనింగ్ కూడా చాలా మంచిగా ఉంది.
ఓకే, స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది చూడండి.
అండ్ అన్నిట్లో మీకు లాంగ్ బెల్ట్ దొరుకుతుంది.
ఓకే, స్పేషియస్గా ఉంది. లోపల మనకి 3 పార్టీషన్స్ వచ్చేసాయి.
మెటీరియల్ కూడా ఫినిషింగ్ కూడా మీరు చూసుకోవచ్చు.
దీంట్లో 2 కలర్సా సార్? కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి.
అన్నిట్లో కలర్స్ చాలా ఉన్నాయి మేడం, కానీ వీడియో లాంగ్ అవుతుంది, దానికోసం 2 3 2 3 కలర్స్ చూపెడుతున్నా ప్రతి దాంట్లో.
ఓకే ఓకే,
వెరైటీస్ కూడా ఇంకా చాలా ఉన్నాయి, మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు, చాలా ఉన్నాయి వెరైటీస్.
వావ్,
ఇవి అన్నీ మీకు 1000 ప్లస్ రేంజ్ ఉంది. 1100 to 1500 రేంజ్లో దొరుకుతుంది మీకు.
1100 to 1500 range. మళ్ళీ మన వీడియో చూపిస్తే
ఇది యాక్చువల్ ఎంఆర్పి అయితే 2250, 1750 ఉంది. ఆఫ్టర్ 25% డిస్కౌంట్ మీకు 1000, 1100 నుంచి 1500 వరకు వస్తుంది.
ఓకే, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా ఎంచక్క ఇవ్వచ్చండి. ప్రీమియం క్వాలిటీలో మంచి హెవీ బడ్జెట్ లెక్క కనిపిస్తుంది.
ఇది కూడా ఎగ్జాటిక్ బ్రాండ్ది ఉంది, కాంబినేషన్లో ఉంది.
వావ్, బాక్స్ టైప్ వచ్చిందండి ఇది. మంచి రేర్ కలర్, 2 కలర్ కాంబినేషన్లో ఉంది ఇది, డబల్ కలర్లో ఉంది ఇది కూడా.
ఇది వుడెన్ హ్యాండిల్ది ఉంది.
వావ్, దీంట్లో కలర్స్ అండి ఇవి.
కొంచెం పెద్ద సైజ్ కావాలంటే కొంచెం పెద్ద సైజ్ కూడా దొరుకుతుంది మీకు ఇందులోనే.
దీంట్లోనే సార్. ఓకే, ఈ క్లాత్ సార్ పైన అంతా కూడా
ఇది అదే చెప్తున్నా మేడం, ఇది క్యాన్వాస్ లాగా కనిపిస్తుంది కానీ ఇది క్లాత్ లేదు. ఇది synthetic material, washable and water proof ఉంది. ఇది లెదర్ ఫీల్ మెటీరియలే ఉంది కానీ Look అలా ఇచ్చిన క్యాన్వాస్ లాగా.
okay. Water proof hand bags 1000 1200 రేంజ్లో అంటే ఎక్కడ రావండి. ఏం చక్కగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత బడ్జెట్లో ఉన్నాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. మీకు ఏం చక్క ఇవే కావు, చాలా స్టాక్ ఉంది. వీడియో లాంగ్ అయ్యిందని చెప్పేసి కొన్ని మాత్రమే చూపిస్తున్నాం కలర్. మీకు రియల్గా మంచిగా జెన్యూన్గా కావాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి, లేదా మీరు డైరెక్ట్ లొకేషన్కి వచ్చి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో దీని తర్వాత నెక్స్ట్ బ్యాగ్స్ సార్
మీకు storage boxes, sari covers, travelling bags అన్నీ చూపెడతా మేడం.
అవి కూడా ఉన్నాయి. ఇప్పుడు స్టోరేజ్ బ్యాగ్స్, సారీ కవర్స్ అన్ని కూడా రిటర్న్ గిఫ్ట్కి ఇస్తున్నారండి. ఒకసారి అవి చూద్దాం. నెక్స్ట్ ట్రావెల్ బ్యాగ్స్ అన్ని అరేంజ్ చేస్తారండి. చూస్తుంటేనే నాకు తీసుకోవాలనిపిస్తుంది. ఇవి సార్
अभी तक मैं अपन हैंड बैग, स्लिंग बैग्स वगैरह देखे, ये वाले ट्रैवलिंग बैग्स है। ये मल्टीपर्पज़ है, शॉपिंग, ट्रैवलिंग कैसा भी काम आ जाता है। एंड this is foldable, आपको ये साइज़ के भी यूज़ कर सकते हैं आप, एक्सपेंड करके इतना बड़ा भी यूज़ कर सकते हैं। और ये वाला जो है ऑफर में मैं आपको net rate after discount only for 200 rupees offer करो, 200 rupees, 200 rupees only.
200 only.
और इसमें आपको सामने विद पॉकेट वाला आएगा, ये वाला 250 रुपीज़ में रहेगा आपको।
ఓకే,
और ये वाला जो है ये विद व्हील्स आएगा आपको, ये विद व्हील्स आएगा।
అది మేము మనాలికి వెళ్తే ఎంతమంది అడిగారు సార్. విత్ సేమ్ దగ్గర బ్లాక్ కూడా ఉందండి. నేను ఆల్రెడీ మీకు షార్ట్ చేశాను.
చాలా ఫాస్ట్ సెల్లింగ్ ఐటమ్ ఇది, డబల్ ఎక్స్పాన్షన్ ఉంటుంది ఇందులో. ఇది యాక్చువల్ ఎంఆర్పి అయితే 850 ఉంది, మీకు ఆఫర్ రేట్ 600లో వచ్చేస్తుంది.
ఓకే,
ఇందులో కూడా మీకు కలర్స్ దొరుకుతుంది, లైట్ అండ్ డార్క్ అన్ని కలర్స్ ఉన్నాయి నా దగ్గర.
ఈజీ టు అనమాట. అది వాటర్ ప్రూఫ్ కూడా ఏం అవ్వట్లేదు వాటర్లో తడిసినా కూడా.
ఇది కూడా ఇంకా ఒక మోడల్ ఉంది ట్రావెలింగ్ బ్యాగ్లో. ఇది కూడా మీకు ఫుల్ మ్యాటీలో ఉంది, హెవీ జిప్స్ ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా మొత్తం డబల్ స్టిచ్చింగ్ ఉంటుంది మీకు.
ఓకే,
ఇది కూడా ఇందులో రెండు సైజెస్ వస్తుంది. ఇది 750 అండ్ బిగ్ సైజ్ 850 ఉంది, మీకు 25% డిస్కౌంట్ ఇచ్చేస్తా.
డిస్కౌంట్ వస్తుంది.
ఇది కూడా ఉంది 950 అండ్ 990 ఉంది, ఇందులో కూడా మీకు 25% డిస్కౌంట్ వస్తుంది.
మన వీడియో స్క్రీన్ షాట్ తీసి సార్కి చూపిస్తేనే మీకు 25% డిస్కౌంట్ వస్తుందండి. వీడియో స్క్రీన్ షాట్ తీసుకోండి వెంటనే.
ఇది కూడా ఉంది, రిథమ్ బ్రాండ్ది ఉంది, చాలా లైట్ వెయిట్ అండ్ చాలా డ్యూరబుల్ ఐటమ్ ఉంది. ఇందులో కూడా మీకు చాలా డిజైన్స్ వస్తుంది.
ఓకే, అవితో పాటు ట్రావెల్ బ్యాగ్స్ కూడా ఉంటాయండి.
విత్ వీల్స్ ఉంది ఇవి డఫల్ బ్యాగ్స్.
ఓకే,
ఇందులో మీకు 3 సైజెస్ దొరుకుతుంది. సూట్ కేసులో కూడా ఉంది, సఫారీ అండ్ వైల్డ్ క్రాఫ్ట్ ఉంది, 75% డిస్కౌంట్ వస్తుంది.
వాటికి సార్
సఫారీలో, వైల్డ్ క్రాఫ్ట్లో, సూట్ కేసులో 75% డిస్కౌంట్ వస్తుంది మీకు.
కాంబో తీసుకోవచ్చా లేదా వన్ కూడా సింగిల్ కూడా
వన్ సింగిల్ కూడా ఉంది, మొత్తం 3 పీస్ సెట్ కూడా ఉంది మీకు.
ఇస్తారు. ఓకే అండి. సో ఇక్కడ మొత్తం ట్రావెల్ బ్యాగ్స్ అన్ని ఇట్లా అరేంజ్ అయిపోయినాయి. సో ఇదన్నమాట న్యూ.
बता के इस पर डालेंगे।
స్టోరేజ్ బ్యాగ్స్తో పాటు ఇవి చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి ఈవెంట్స్.
ఇది అయితే చిన్న సూట్ కేసెస్ ఉన్నాయి మేడం.
ఓకే,
పిల్లలకి బట్టలు పెట్టుకోవడానికి కూడా పనికి వస్తుంది, లేకపోతే మీకు కాస్మెటిక్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇందులో
స్టోరేజ్ బ్యాగ్స్కి కూడా అలా అరేంజ్ చేసుకోవచ్చు అనమాట.
आपको सूटकेस के अंदर ये वाला आ जाता, एडजस्ट हो जाता आपको.
దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి సార్?
5 కలర్స్ ఉన్నాయి మేడం. పర్పుల్ ఉంది, రెడ్ ఉంది, గ్రీన్ ఉంది, క్రీమ్ ఉంది అండ్ పింక్ ఉంది.
ఓకే, చాలా బాగుందండి క్వాలిటీ కూడా. మీరు ఒకసారి కింద చూపిస్తున్న చూడొచ్చు. క్వాలిటీ అయితే చాలా ప్రీమియంగా ఉంది. వీటి కాస్ట్ సార్?
ఇది యాక్చువల్ అయితే 850 ఉంది మేడం, కానీ ఇప్పుడు ఆఫర్లో 650 షిప్పింగ్ ఫ్రీ ఆఫర్ ఇస్తున్నా దానికి.
650 shipping free. మార్కెట్లో అసలు ఇంతవరకు ఎక్కడ రాలేదండి ఆ డిజైన్.
ఇది కొత్త ఐటమ్ ఇప్పుడునే వచ్చింది.
పైన డీటెయిలింగ్ చూడండి, వావ్, చాలా ప్రీమియంగా ఉంది. సో వీటితో పాటు మన దగ్గర స్టోరేజ్ బాక్సెస్ కూడా ఉంటాయి కదా sir?
Storage box, sari cover, jewellery kit, makeup kit అలాంటివి ఐటమ్స్ కూడా దొరుకుతుంది మన దగ్గర.
ఒక్కసారి స్టోరేజ్ బాక్సెస్ కూడా చూద్దాం సార్. ఇక్కడ ప్రీమియం క్వాలిటీలో ఉంటాయండి, ఎప్పుడు వచ్చినా తీసుకెళ్తాను. దట్టు ఇప్పుడు దసరా దివాళీకి మొత్తం అంతా క్లీన్ చేస్తాం కాబట్టి ఇవైతే చాలా నీడండి.
ఇప్పుడైతే మేడం ఇది అయితే సింగిల్ సాడీ కవర్ ఉంది, 35 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ట్రాన్స్పరెంట్లో అండి, 35 రూపీస్.
35 rupees, 50 rupees, 80 rupees,
నన్ను చాలామంది అడిగారు కూడా సార్, ఏంటంటే సారీ ప్లీటింగ్ చేసేవాళ్ళు మెయిన్గా ఆర్డర్స్ వస్తాయి కదా, ఆ ప్లీటింగ్ చేసిన కవర్కి ఇలాంటి ట్రాన్స్పరెంట్ కవర్ అడిగారండి. సో వాళ్ళకి 35 rupees cost.
35 rupees starting.
Bulk stock కూడా తీసుకోవచ్చు, చాలా
100 pieces stock any time available ఉంటుంది నా దగ్గర.
అలా వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. అంటే కాస్ట్ ఏమైనా తగ్గుదో సార్తో మాట్లాడుకోండి, 100 పీసెస్ కావాలి అనుకుంటే. సో ఇదైతే చాలా బాగుందండి.
ఇది కూడా ఉంది మేడం, ఇది 100 రూపీస్లో వస్తుంది.
ఓకే, 3-4 సారీస్ వస్తాయి.
ఇందులో మీకు 3-4 సారీస్ ఈజీగా వస్తుంది. ఇందులో మొత్తం ఫుల్ క్లాత్ కూడా ఉంది. ఇది 200లో వస్తుంది.
Okay,
ఇది ఇంకా పెద్ద సైజ్ ఉంది, 250లో వస్తుంది ఇది.
250.
ఇవి అన్నీ ఆఫర్ రేట్ చెప్తున్నా మేడం, దీంట్లో ఇంకా తక్కువ రాదు.
Okay okay,
ఇది 250 rupees offer rate ఉంది ఇది.
250. ఏం చక్క మన శారీస్ అన్ని ముందే చూసుకోవచ్చు అనమాట. సో దాంతో
ఇందులో మీకు ట్రాన్స్పరెంట్లో కూడా మీకు 3 సైజెస్ ఉంది, మొత్తం ట్రాన్స్పరెంట్ ఉంది, 3 సైజెస్ వస్తుంది.
ఓకే
ఇది స్టార్టింగ్ సైజ్ 200, మీడియం సైజ్ 250, పెద్ద సైజ్ 300లో వస్తుంది.
ఓకే
ఇందులో బ్లాంకెట్స్ స్టోరేజ్ కూడా అన్నీ చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
పెద్ద లంగా అలా.
పిల్లల లాంగ్ ఫ్రాక్స్, గౌన్స్ అవన్నీ మొత్తం కబ్బోర్డ్ అంతా నిండిపోతాయి కాబట్టి ఎంచక్క ఫోల్డ్ చేసి అందులో పెట్టేసుకుంటే ఒక దగ్గర పెట్టేసుకోవచ్చు అనమాట. లేడీస్ ఉన్న వాళ్ళకైతే బాగా హెల్ప్ అవుతుంది సార్, ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి.
ఇది కూడా ఉంది మేడం. ఇది స్టోరేజ్ బాక్సెస్ ఉన్నాయి, మీరు ఏదైనా పెట్టుకోవచ్చు.
ఓకే, ఫోల్డబుల్ అండి ఇది.
మొత్తం కొలాప్సబుల్ ఉంది.
ఓకే,
150 రూపీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంది ఇది. ఇది 150 రూపీస్ ఉంది.
150 ఓన్లీ.
ఇది అయితే మీకు 200 రూపీస్ వస్తుంది. ఇది విత్ ఫ్లాప్ ఉంది.
ఓకే, ఇది 200.
ఇది 200. ఇది ఇంకా మంచి క్వాలిటీ 250.
ఓకే,
ఇందులో మీకు అండర్ గార్మెంట్, సాక్స్, టైస్ అన్ని చిన్న బట్టలు పెట్టుకోవడానికి వస్తుంది.
పెట్టుకోవచ్చు, ఇలా డివైడింగ్గా పెట్టుకోవచ్చు అండి. కిడ్స్ కూడా ఎంచక్క తీసేసుకొని యూజ్ చేసుకుంటారు. దీంట్లో మనకి మంచి ఇలా ప్రింట్ వచ్చి ఉన్నాయి, కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి. చిన్న సైజు
ఇందులో 2 సైజెస్ ఉన్నాయి. ఇది చిన్న సైజ్ అయితే యాక్చువల్ MRP 270 ఉంది, 200లో వచ్చేస్తుంది. ఇది పెద్ద సైజ్ 350 ఉంది, 250లో వస్తుంది. అన్నిట్లో కలర్స్ దొరుకుతుంది మీకు.
250. ఓకే,
ఇది 2 పీస్ కాంబో ఉంది.
Okay
ఇది 2 పీస్ కాంబో మీకు 450 ఉంది యాక్చువల్ ఎంఆర్పి, 350లో వచ్చేస్తుంది మీకు మొత్తం 2 పీస్ సెట్.
okay
ఇది షర్ట్ కవర్ ఉంది, ఓపెన్ డ్రా బాక్స్ ఉంది. ఇవి కూడా 250లో వస్తుంది. Offer rate will be only 250 rupees.
250 rupees only. So ఇంకా
ఇది 66 లీటర్ స్టోరేజ్ బాక్స్ ఉంది మేడం, స్పెషల్ ఐటమ్ ఇది.
ఓకే
ఇది మొత్తం కొలాప్స్ అయిపోతుంది, మీరు ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చు. ఇందులో నా దగ్గర రెండు క్వాలిటీస్ ఉన్నాయి.
ఓకే
ఇది అయితే యాక్చువల్ ఎంఆర్పి 350 ఉంది, ఆఫర్ రేట్లో మీకు 275లో వస్తుంది.
ఓకే 275 రూపీస్లో వస్తుంది.
అది స్పెషల్ క్వాలిటీ ఉంది. అది యాక్చువల్ అయితే 480 ఉంది, 350లో వస్తుంది మీకు.
ఓకే, ఇవి 350 సార్? ఓకే, దీంట్లో ఈజీగా మనము సారీస్ కానీ డ్రెస్సెస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ చేసుకోవచ్చు అండి. కింద కూడా చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. స్టిచ్చింగ్ కూడా చూడండి చాలా బాగుందన్నమాట. సో మనం ఏమేమి చూపించాం సార్?
రెగ్యులర్ స్లింగ్స్ చూపెట్టిన, 250 రూపీస్ది స్లింగ్స్ చూపెట్టిన, దాని తర్వాత ఇంపోర్టెడ్ స్లింగ్స్ చూపెట్టిన, డైలీ వేర్ హ్యాండ్ బ్యాగ్స్ చూపెట్టిన, దాని తర్వాత మీకు ఇంపోర్టెడ్ హ్యాండ్ బ్యాగ్స్ చూపెట్టిన, ట్రావెలింగ్ బ్యాగ్స్, ఇది మినీ సూట్ కేస్ కొత్తగా వచ్చింది అది చూపెట్టిన, ఇది sari cover and storage box చూపెట్టిన.
అది చూపించాం. చూపించిన ప్రతి దాంట్లో ఒక్కొక్కటి సెలెక్షన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. విత్ మినీ సూట్ కేసుతో సహా అక్కడ నా బిల్కి రెడీగా ఉన్న బ్యాగ్స్ అన్నమాట. ఎప్పుడు వచ్చినా తీసుకుంటాను. రెగ్యులర్గా యూజ్ చేసిన ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. న్యూ బ్లూ షాప్కి వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టా పేజ్ కూడా ఉందండి. నేను ఫుల్ డీటెయిల్స్ లింక్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి ఆఫర్లో తీసుకోవడం చాలా బెటర్ అండి. సో ప్రతిదీ హెల్ప్ అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా. మీలో కానీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఈ వీడియో హెల్ప్ అయ్యింది, ఈ వీడియో వాళ్ళకి డెఫినెట్గా అవసరం అనుకుంటే షేర్ చేయండి. అలాగే న్యూ బ్లూ షాప్ గురించి రెగ్యులర్ అప్డేట్స్ ఏమేమి వస్తుంది స్టాక్ అని తెలుసుకోవడానికి వాళ్ళ ఇన్స్టా పేజ్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ స్టాక్ వచ్చినప్పుడు మళ్ళీ ఒక వీడియో షూట్ చేద్దాం సార్. సో ఈసారి కూడా మీ అందరూ మంచిగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Any time. Thank you.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ ముచ్చట్ల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ Swathi Muchatlu. Thank you and bye bye.